సిక్స్టీ పర్సెంట్ మిడిల్ క్లాస్ పీపుల్ కి ఛాన్స్ ఇవ్వండి సార్ మిడిల్ క్లాస్ పీపుల్ మా టికెట్ రేట్ కొన్ని మాకు స్తోమత ఉండదు సార్ మాకు సినిమా చూడాలని ఉంటది సిక్స్టీ పర్సెంట్ వరకు మాత్రం పెంచొద్దు అప్పర్ క్లాస్ పెంచుకోండి నో ప్రాబ్లం అది టెన్ డేస్ మాత్రం ప్రభుత్వ నియంత్రణలోనే ఉండాలి ప్రభుత్వం మాత్రమే డిసైడ్ చేయాలి మీరు వందల కోట్లు పెట్టి సినిమాలు తీసుకోండి మాకు నో ప్రాబ్లం కూడా మాకు నో ప్రాబ్లం సార్ పెన్ఫిక్ష పెట్టుకోండి నో ప్రాబ్లం రాకపోతే హీరోలు దానికి రావాలి ప్రేక్షకులు అనేవాళ్ళు ప్రేక్షకులు బట్టే కానీ ప్రేక్షకుల తప్పలేదు సార్ హీరోల మాత్రం తప్పు కాదు హీరోల పర్మిషన్ తీసుకోరండి పోలీస్ పర్మిషన్ తీసుకోండి రండి మేము వాళ్ళని చూసి ఆనందపడతాం ప్రేక్షకులు ఎన్ని అసలు ఎన్ని పేరు పెట్టాలి టికెట్ చూడడానికి వస్తాం మేము చూసి వచ్చేది ఎందుకు హీరో ఇమేజ్ నుంచి స్టార్ హీరో స్టార్ హీరోలు కాబట్టి వాళ్ళ సినిమా సినిమాలు చూస్తాం సార్